హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. దోస్తులు, మీరు ఏ ఏ సపోర్ట్ చేసేటైతే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ పెడుతున్నందుకు మీరు ఏ సపోర్ట్ చాలా ఉండాలి దోస్తులు. అంటే ప్రతి వీడియోకి చిన్న లైక్ చేయండి, అట్లనే హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ థర్టీ నైన్ అనమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ మేనేజర్ అమ్మ ఏదో ఒకటి చెప్తానన్నది, మరి ఫోన్ చేసి చెప్పిందో వస్తాంటుందో రానంటుందో. ఇంకా మా వోడు ఏదో ఒకటి చెప్తలేడు కదా, దబా దబా బండలు కడుక్కొని బట్ట బొంతలన్నీ ఉతికేద్దాం అనుకుంటే.
అమ్మా.
ఆగో యాది నువ్వు కొడుక, ఏమైంది రాని పెళ్ళం ఫోన్ చేసిందా, వస్తాంటుందా రానంటుందా?
ఏడమ్మా, నేను మొదలే చెప్పిన కదా, రాదే అది, మన ఇంట అంతే ఆయింత రాదు అని చెప్పిన. ఈ అవ్వ దానికి ఫోన్ చేసి బతలాడుడేందే నేను.
మన అవసరం కాబట్టి బతలాడుకోవాలి బిడ్డ. గాడికి పోతేనన్నా చక్కగా అవుతుందేమో, సంసారాన్ని చక్కగా దిద్దుకుంటదేమో, ఆ సమ్మక్క సారక్కలు చూస్తారేమో అని నేను అనుకుంటే ఈ బద్మాషిది రానంటున్నది. ఈ అవ్వ ఎవరు చెప్తొస్తుందిరా, మన ఇంట ఏడికైనా రానంటే రానంటది. అదే వాళ్ళ అమ్మగారింటి వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏడికైనా పోతంటే దుర్రు కొడుతుంది కదా.
అవునమ్మా, నేను కూడా గదే అన్నా. మీ అమ్మగారు ఎక్కడికైనా పోతా అంటే పోతా పోతా అని ఉరుకుతావు నా పర్మిషన్ లేకున్నా. అదే మా ఊళ్ళు పోతామంటే ఎందుకు రానంటున్నావు? మా ఊళ్ళు అంటే గంత సులుకనైపోయిందని కానంటే నువ్వేమన్నా అనుకో, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రాను బావా అని చెప్తుంది. ఏమనాలమ్మా దాన్ని చెప్పు.
అదే అదే కొడుక, నువ్వు జర్ర కోపంగా సీరియస్ గా మాట్లాడినావనుకో బావా కోవా అనుకుంటా తీయగా మాట్లాడుతుంది, నిన్ను ఐస్ వేసి పడేస్తుంది. అమ్మో దాని తెలివితేటలు నేను అన్ని చదివిన బిడ్డ, దాని సంగతి అంతా చదివిన.
మరి ఎట్లంటావమ్మా, పోదామా వద్దా చెప్పు.
నీ కొరకే పోదామనుకుంటున్నాం బిడ్డ. నాకు మీ నాయనకు ఎవరి మీద పీకరుంది, మా మీద ఏమన్నా పీకరుందా చెప్పు. ఇవాళ ఉంటాము రేపు పోతామేమో గానీ మా మీద మాకే లేదు. కానీ నీ కొరకే నాకు మస్తు బాధ అవుతుంది బిడ్డ. మీ ఆయన ఆయన ఆలోచిస్తున్నా, నేను ఆలోచిస్తున్నా, మా దామాకులన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఏం చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి అన్నట్టుంది మా బాధ. నీ పిల్లము చక్కగా అవుతుందేమో జాతరలో పోతేనన్నా, ఆ దేవుళ్ళ దగ్గర చూపిస్తేనన్నా జరేమైనా పీడ శనేమని ఉంటే పోతుందేమో, ఆ వాగుల మునిగి తేలితే గిట్ల ఏమైనా శని రోగాలు ఉంటే పోతాయంట బిడ్డ. గట్లని నేను తీసుకుపోతాంటే అది రానంటే రానంటున్నది. గదే గదే భయపడ్డట్టుందిరా, శివశక్తులు వాళ్ళందరూ ఉంటారు కదా, మళ్ళా దాని బండారం ఏడన్నా బయట పెట్టగలన్నట్టు గదే భయం పెట్టుకుందిరా అది, అందుకే రానంటే రానంటున్నట్టుంది.
ఏమో అమ్మ, మరి ఆడికి పోతే చాలా మంది మంచిగా అవుతుంది, మంచిగా అనిపిస్తుంది, మేము ప్రతి ఏడు పోతాము అని చాలా మంది చెప్తుంటే నాకు కూడా మంచిగానే అనిపిస్తుంది. కానీ ఇదేమో రానంటే రానని గజ్జి పట్టు పట్టింది. సరే సరే, ఒక పారి మా అత్తగారింటికి పోయి అయితే నేను మా అత్తకు మా మామకు చెప్పి తోలుకొని వస్తాను ప్రయత్నం చేస్తేనే, దాని ఇష్టం ఉంటే వస్తుందేమో, లేకుంటే లేదేమో.
సరే బిడ్డ, ఎట్లయితే అట్లయితదేమో గాని మరి పొయ్యి అయితే రాపోరా. నిజంగా జాతర అంతా పోయినాక మనం ఏం చేస్తాం చెప్పు. అగో ఊరోళ్ళందరూ బస్సులు డీసీఎంలు కట్టుకొని మా పొయ్యిర్రు. మనం చూడు ఎన్నడు పోకపోతే గీసారన్న పోతే మనకు మంచి జరుగుతుందేమో, ఆ దేవతను కొలుసుకుంటే అయిపోతుందని మనం అనుకుంటే నీ పెన్నమేమో మనం అయ్యింది కాందంటది, ఇక కాంద అయ్యిందంటది. ఏం చేయాలి రథంతో ఉల్టా పల్టా చేస్తుంది. ఏడ దొరికిందో ఏమో పా పట్నం కోడల్ని తెచ్చుకుంటున్నాని నేను కాక మురిసిన ఈ అమ్మ చూడు తంతే పెక్కున్నదంతే ఎడబడ్డా. చెప్పు ముసలాయన, తిన్నవానే?
తిన్న తిన్నగాని తిప్పులాడి ఎక్కనో తీర్థం పోతున్నట్టుంది కదా. ఓ పెంటవ్వా, ఓ తిప్పులాడి.
ఏంది ముసలోడా, నా పానం తింటవేంది, నా ఇంట పడతావేంది, తిప్పులాడి అని అంటావు? నీ పెండము నాకంటే తిప్పుకుంటా పోతా ఉంటది, దాని అనక నన్ను ఎందుకు అంటున్నావు?
ఏ నీ ముందు నా పెళ్ళము ఎంతనే చిన్ని గవ్వంత కాదు గాని ఎక్కడ పోతున్నావు, టిక్ టాక్ తయారైనవు?
మేడారం జాతర పోతున్న ముసలాయన, నువ్వు నీ పిల్లం గిట్ల పోకపోయిర్రా?
అమ్మో, గా జాతరకు నా పెళ్ళాన్ని తీసుకొని పోవాలా? మరి మీరు దేంట్లో పోతుర్రో మీ వెంటనే వస్తాం, తోలుకపోతారానే?
ఏంది మేము నిన్ను తీసుకుపోవాలా? అమ్మో, మా వ్యాన్ల గనక నువ్వు ఎక్కినవనుకో, అబ్బో నా మొగంతోని నాకు మాటలే మాటలు, నీ మాటలు వినలేక నేను చచ్చిపోతానాయనో. ఏమొద్దేమొద్దు, గా కర్మ మాకెందుకు, గా బాధ మాకెందుకు గాని మూసుకొని ఇక పిరి బస్సులు నడుస్తున్నాయంట, మన తెలంగాణ గవర్నమెంట్ పెట్టిందంట, గా బస్సులు ఎక్కి ఓ రాదుర్రి, చక్కగా ఈడెక్తా అన్నీ దిగుతారు.
నువ్వు తీసుకుపోను అన్నదానివి మూసుకొని ఉండక గా బస్ ఎంటవో గీ బస్ ఎక్కి పోర్రి అని మాకెందుకు చెప్తున్నవే సలహాలు? కాదు కానీ జాతర పోతున్నట్టున్నవా అని ఏదో పెళ్లి పోతున్నట్టే ఉన్నావు. నీ అవ్వ టీక్ టాక్ తయారైను, నీ మొగడేమో ముసలుగా బట్టతల పెట్టుకొని ఆయనకి నడవనే శాతనైతలేదు. ఆ నీ మొగని చూసి గింతరన్న పికరు నాదే నీకు ఏమైనా సోకులు పడుతుంది, నెంబర్ వన్ ఉంటావు.
నేను ఇట్లా తయారైతే నీకెందుకురా ముసలోడా, నా మొగనికి లేని బాధ నీకే ఉంటట్టు. నీ అవ్వ ఏడికి తయారైపోయినా నీ కన్ను మొత్తం నా మీదనే ఉంటది, నా ఉసిరే పోసుకుంటావేంది? నోరు మూసుకొని ఉండు. నీ పెళ్ళంకి ఇట్లా సోకులుగా తయారైతుంది కదా, దాన్ని అనరాదు. ఉత్త పుణ్యానికి నేను అలకగా దొరికినని నన్ను వేసుకుంటున్నావు. పోని పోని తీపెంటవ్వా, ఆవు గాని జాతరకు వాళ్ళే దబా దబా తయారు కావాలి అని అంటివి, ఇప్పటిదాకా ఏమైంది, మళ్ళా గీసుంటొచ్చినవేంది? ఆ ఎల్లిర్రు ఎల్లిర్రు, ఇక వ్యాను నిలబెట్టిర్రు. ఇంకా నా కోడలమ్మ రాలేదు. ఆమె తయారయ్యి తీరా బయటికి వెళ్ళేసరికి ఇంకా గంట రెండు గంటలు పడుతుంది. ఇక అప్పటి వరకు ఖాళీ ఉండి ఏం చేస్తా, దుకాణం మీదకి పోయి ఒక పేరన్ లవ్లన్న కొనుక్కొచ్చుకుంటా. గాడికి పోయినాక తానం గిట్ల చేసినాక ఇక రుద్దుకుంటే జర తెల్లగా కనిపిస్తా, ఆడ ఫోటోలు గిట్ల దించుతాడు కదా నా కొడుకు, గట్లని పేరన్ లవ్లు కొనుక్కుందామని పోతున్న పొల్లా.
అమ్మో, నీ సక్కదనానికి ఇంకా పేరన్ లవ్లీలు పెట్టుకుంటావు, అందుకే నా తెల్లగా బుర్రగా కొడుతున్నావు ఈ అవ్వ. ఈ ముసలిది ముసలిగా అవుతున్న కొద్దీ ఇంకా తెల్లగా బుర్రగా వయసు పోరు లెక్క అవుతుంది. ఏం తప్ప సీక్రెట్ అని అంటే గీదే గీదే ఉన్నట్టుంది పేరన్ లవ్లీలు. ఈ ప్యాకెట్ల మీద ప్యాకెట్లు రుద్దుతట్టున్నావు, అందుకే గింత తెల్లగా అవుతున్నావే. నా పెళ్ళం జర కర్రె కర్రెగా అవుతుంది. నాకు గిట్ల చెప్తే నా పెళ్ళానికి తెచ్చి పెడుతుంటి కదా ఈ అవ్వ. ఇన్ని దినాల సంది చెప్పకపోతేవేందే పెంటి?
ఆగో చూసినావా?
ఈ ముసలోడు అంటే అంటే నా దగ్గరికి ఎవరికొస్తాడు? ఏమైనా నా ఉసిరే పోసుకుంటాడు. అవ్వ, నోరు మూసుకొని ఉండు. పేరెంట్ లవ్లీలు పెట్టుకుంటా, పంగలు పెట్టుకుంటా, ఏమైనా పెట్టుకుంటా, ఏ క్రీములైనా పెట్టుకుంటా. నా పైసా నా మొగన్ పైసా నా లెక్క నా ఇష్టము. నీకెందుకు ముసలోడా? కావాల్సుకుంటే అంతకు అయ్యైన క్రీములు మస్తు దొరుకుతాయి. నీ పెళ్ళానికి తెచ్చి పెట్టి తెల్లగా బుర్రగా తయారు ఇంత మేకప్ వేసి బయట తిరుగురి నువ్వు నీ పెళ్ళం. ఏమైనా న్యాయం పెట్టి జరుగుతావేంది? అరే పోనీ పెంటవ్వా, ముసలాయన అన్నప్పుడు ఎన్నో అంటాడు గాని గాయన మాటలు పట్టించుకుంటే ఆగమైతావు గాని పోనీ పోనీ పెంటవ్వా, ఇక గాయన దగ్గరికి ఎందుకు పోతున్నావు గాని? కాదు, నీ కోడలు ఒకతే వస్తుందా, నీ బిడ్డని ఇట్లా రమ్మన్నావా లేదా? ఏడనే నా బిడ్డ రాకుంటే నా పానమంతా కలకల అనిపిస్తుంది. ఇక అటు కాకుండా ఇక ఫోన్ చేసినాము రా బిడ్డ అని అంటే రానమ్మా ఈసారి ఓ పిల్లలకు బడ్లల్లా సెలవులు ఇయ్యలేదు, ఏమొద్దు మీరే పోయి మీరే రర్రి అని అన్నది. ఇక అందుకని సప్పదట్ట పోతున్నామే. సరే సరే చెల్లె, గిడనే ఉండి మాట్లాడితే ఈ ముసలోడు నన్ను ఓర్వడు పాడయ్యి. ఇక అంజోలికి నేను వస్తే నాకు బీ పెరిగి పాడైతే చెల్లె, పోతున్నా పోతున్నా. ఇక జాతరకు వచ్చినాక బంగారం తీసుకొస్తా చెల్లె, అప్పుడు కలుద్దాం.
పో పో, తప్పిపోతుంది తప్పిపోతుంది. ఇక జాతరలకు పోయినాక కర్రె కొడితే ఎవ్వడు చూడడు కదా. పేరంలో ఇంత రుద్దుకుంటే ఇక ఆలీల కంట్ల పడతావేమో, ఇక జోరుంటది పని ఇది. పో పో.
ఈ అవ్వ ఈ ముసలోనికి నోరే ఊకోదు. ముసలిడికి వచ్చినా ఏం మాట్లాడాలనో ఏం కథనో ఇంక తెలియదు పాడై. ఎవడన్నా కొత్తోడు చూస్తైతే అమ్మో ఈయనకు ఈమెకు ఏదో ఉంది అని అనుకుంటారు. అటువంటి మాటలు మాట్లాడతారు ఈ సిగ్గురత్న ముసలోడు. గట్లంటావు తాత పెంటవ్వను?
ఏ నీకు తెలియదు పిల్ల ముసలి దాని గురించి. ముసలి దానికి కుస్మ గుడాలన్నట్టు ముసలిగైనా ఇట్లా సోకులు పడడు అస్సలు మానదు పిల్ల. గీడుకు నువ్వే పెట్టుకుంటావో పెట్టుకోవో ముఖానికి పేరెన్ లవ్లీలు దానికి అవసరమా? ఈ యావ్వ మొగన్ని అస్సలు పట్టించుకోదు, షీప్గా తీసి పడేస్తుంది. మొగన్ని తిన్నవా అని వల్కరియదు, ఏం చేస్తున్నావా అని వల్కరియదు. దాని సోకులు దానికే సరిపోవు. మొగన్ని పట్టించుకోకుండా గీసొంటి శాతలు ఏం ముద్దుగున్నాయమ్మా.
అవును ముసలాయన బాగన్నావు. ఇక నేనే అందామనుకున్నా కానీ అయ్యో నేనంటే బాగుండదు, ముసలాయన కరెక్ట్ మాట్లాడిండు అని నాకు కూడా నవ్వొచ్చి పాడైంది. అవును ముసలాయన నిజంగా మా సొంటి సూరపోరలమే గట్ల తయారుగాము గాని ఈ పెంటవ్వ ఏ చిన్న దావత్కు పోయినా గట్ల టిక్ టాక్ తయారైపోతుంది. అయినా అలా మొగడు గ్రేట్ పాటు. అదే మా మొగళ్ళు చూసినావా గింత సోకులుగా తయారైనా తిట్టిపాడు చేస్తారు. అలా మొగడు ఏమనట్టుంది కదా, అందుకే పెంటవ్వ గట్ల తయారైతుంది.
ఎందుకనడు పిల్ల, ఒకప్పుడు రాసి రంపాన పెట్టి దీన్ని ఇప్పుడు యాడు ముసలిగైన కొద్దీ ఇది ఆట ఆడుకుంటుంది. ఇది ఎట్లా చెప్తాడు అట్లా వింటుండు. అందుకే అన్ని ఆడెత్తులోని వేసి ఇది ఆట ఆడుకుంటుంది. నాయనా ఎక్కడ పోయింది అమ్మ, ఇంకా వస్తలేదు? కరెక్ట్ టైంకి ఎక్కడ పోవచ్చు ఈ అవ్వ? ఏమో కదరా ఎక్కడ పోయిందో ఏం కథనో. ఇంతసేపేమో కోడలు వస్తలేదు, ఎక్కడ వాయ్యని కోడలని నీ పెన్లాని తిట్టిపాడు చేసింది. ఇప్పుడేమో అది ఎక్కడ పోయిందో ఏం కథనో. టయానికి ఈమె రాగానే ఆమె పోయింది. అవ్వ ఎవ్వరిని అంటట్లేదురా నాయన, ఈ టైంలో ఎవరిని వీకపోవచ్చు ఇది. ఆగో వచ్చింది చూడే.
ఏమైందిరా?
ఏంది ఏమైందిరా అంటున్నావు? నీకు సిగ్గున్నాదే? ఎక్కడ పోయినావు, ఏం కథ? తీరా బండి ఎక్కే టైంకు ఎక్కడ జారుకున్నావే? ఎవడు పిలిచిండు, ఎక్కడ పోయినావు?
ఏ మాట్లాడుతున్నావు నువ్వు? ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడతావేంది? ఎక్కడ పోయినా నేను జరపానుండే దుఃఖం మీద దాకా పోయి వస్తున్నా. నీ కోడలు ఇంకా రాకముందుకు నా మీదే మొత్తుకుంటున్నావేంది? కయ్య కయ్య నీ కోడలు వచ్చిందా మోదాలు?
వచ్చింది. ఆ ముచ్చి గిట్ల అర్ధ గంటకి ఎక్కువైతుంది. నువ్వు ఒక అర్ధ గంట సేపు ఎక్కడ పోయినావు, ఏం కథనే ఈ అవ్వ అడిగితే సప్పుడు సరి చేయవు, మాట మాటకు ఎదురు సమాధానం ఇస్తావు ఈ అవ్వ.
అయ్యో అదేంది కుక్క లెక్క కయ్య కయ్య మొత్తుకుంటున్నావు? పేరన్ లవ్లు తెచ్చుకుంటానుకు దుఃఖం మీదకి పోయినా ఈ అవ్వ ఏ దానికి కాదానికి సీరియస్ అవుతావేంది?
నీ సోకుల మారి మొఖంలో చెప్పు. ఆ పేరెంట్ లవ్లీలు ఎందుకు ఇప్పుడు జాతరలో పోతున్నాక పేరెంట్ లవ్లీలు ఎందుకు?
అయ్యో గిట్లనే పోయి గిట్లనే వస్తామా ఏంది? జంపన్న వాగులో తానాలు చేయాలన్నా, మళ్ళీ కొత్త చీర కట్టుకోవాలన్నా, తయారు కావాలన్నా, దేవుని దగ్గరికి దర్శనానికి పోవాలన్నా, ఇవన్నీ చేయాలి. పేరెంట్ లవ్లు లేకుంటే నడుస్తుందా చెప్పు? నీ అవ్వ సరే సరే కానీ నడువురి నడువురి పోదాం ఎక్కుదాంపా.
నిన్ను ఏమనాలో నాకేం అర్థమైతలేదే ఈ అవ్వ. కొత్తగా పెళ్ళైన సూర పిల్లలు గిట్ల గిట్ల తయారు గారే. ఏమిటికి తయారైతున్నావు, ఏం కాదు? మనం పెళ్ళి పోతున్నామా, పేరంటానికి పోతున్నామా? ఆ జాతరలకు దేవుని చూద్దామని పోతే నువ్వేంది గిట్ల కొత్త చీర కట్టుకొని టిక్ టాక్ తయారైనావు? అబ్బా ఏమని అంటేనేమో కొడుకు ముందు కోడలి ముందు గసొటి మాటలు మాట్లాడతావు, ఇజ్జత్ తీస్తావేంది అని గట్లా పంచాయతీ పెట్టుకుంటావు. ఏమని అంటే కష్టం నీతోని. చేసేటివన్నీ గిసొంటి పనులు, ఇంకా మీదంగా కోపాలు. నాయన పోని పోనితి, నడువు నడువు రే కుదరరి. ఇక ఇప్పటికైనా ఏమైంది కానీ నడువుర్రే. ఏందిరా అయ్యేది, ఎప్పుడు గిట్లనే చేస్తుంది యావ. దీనికి సోకులు ముఖ్యం రా. మనం ఎక్కడన్నా పోని ఏమన్నా కానీ దీని సోకులు ఇదే ఎత్తైతే తయారు కావాలి, ఎవరెవరు చూస్తున్నారు గదే ఉంటదిరా దీని కథ.
ఏ నోరు మూసుకో, కొడుకు ముందు ఏం మాటలు మాట్లాడుతున్నావు? నీకు ఇంత అన్న సిగ్గుండాలే.
ఉండాలి ఉండాలి, నీకు ఉండాలో నాకు ఉండాలో తెలుస్తూనే ఉంది. పేరెంట్ లవ్లీ కోసం అంటే ఈ పంగమ్మ అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది. మరి ఆ దుఃఖపోడు ఏమన్నా మాట్లాడిందా లేకుంటే ఇంకోటితోనన్నా మాట్లాడుకుంటూ వస్తుందో ఈమె గారు?
అయ్యో నీతోని ఎట్లా చెప్పినా కష్టమే. వస్తొస్తాక రాములయ్య ముసలోడు కలిసిండయ్యా. ఆడాదో ఇదో మాటాన నేనాదో ఇదో అనగ రెచ్చగొడతావు నీ అవ్వ. దీంతో మాట్లాడుకంటే మూసుకొని ఓడు మేలని ఆడికి నీళ్ళు వస్తున్నాయ్యా. గా ముసలోడే టైం అంతా వేస్ట్ చేసిండు. సరే సరే పానాడు ఇక పోదాము, ఊకే మొత్తుకోకు. హలో ఆ చెప్పు. ఏమో అసలు ఏది అర్థమైతలేదు నాకు నిజంగా. సరే సరే ఏమో మా అమ్మోళ్ళు జాతర పోతంటేనేమో కలుసుకుందాము, లేకుంటే లేదు. ఇక వాళ్ళు ఉంటే కలవనికి అస్సలు వీలు కాదు. వాళ్ళకి ఈ మధ్య చాలా డౌట్ వస్తుంది నా మీద. అటుగాక మా ఆయనకు ఫోన్ చేసి చెప్పేటట్టే ఉండు. మా నాయన ఇప్పటిదాకా మస్తు సీరియస్ అయిండు చిన్న. పోనీ పోనీ తీ, ఇంకా అవన్నీ తీయగానే మన ఊరికి వచ్చినాక అప్పుడే ఏదో ఒక రోజు కలుసుకుందాం తీ.
ఈ అవ్వ పొల్లకిన వారయ్యా, ఇంట్లో పని చేస్తానికి శాత కాదు గాని పండుకొని ఫోన్లు చూడెట్ట మాట్లాడుతుందో. ఏం చేయాలి ఈ పొల్లతోనేమనంటే కష్టం ఉన్నది. సరిత, ఆ చెప్పమ్మా, ఏమైంది? ఎవరు బిడ్డ గంటగానం మాట్లాడుతున్నావు? ఏ కాలమై చెవుకాడ ఫోన్ పెట్టుకొని గుయ్యా గుయ్యా మాట్లాడుతున్నావు? ఆ గంట గంటన్నరకు ఎక్కువ అవుతున్నట్టుంది. ఎవర్రా వాళ్ళకేం పని పాట లేకుండా వచ్చినా నీకు యాస్ట్ వస్తలేదా బిడ్డ మాట్లాడుతందుకు? మీ అల్లుడమ్మా, మీ అల్లునితో మాట్లాడుతున్నావు, ఎవరో కాదే. అయ్యో అల్లుడా, సరే సరే అమ్మా, మాట్లాడుకోరు మాట్లాడుకోరి, నేను గీడి దాకా పోయేస్తామ్మా. స్వీటమ్మ వండుకుంది లోపల ఇంట్లో, కింద వండబెట్టిన బొంతలేసి జర చూడమ్మా లేవగల్లా. ఆ సరే సరే అమ్మా. అయ్యో అల్లుడా, నేను తప్పుగా అర్థం చేసుకున్నా, ఎవరితో మాట్లాడుతుందో అనుకున్నా. సరే సరే, పెళ్ళమ్మ కూడా కదా మాట్లాడుకొని తీయి. చాలా దినాలైతుంది కదా అత్తగారింటికి పెట్టి అమ్మగారింటికి వచ్చి, ఇక అందుకే ప్రేమలు ఎక్కువ మాట్లాడుకుంటారేమో, మాట్లాడుకుంటే.
అత్తమ్మా.
అదేంది కలనా నిజమా అల్లుడు?
ఆ అత్తమ్మ, ఏమైంది అత్తమ్మ అట్లా అవాక్కయి చూస్తున్నావు?
ఏం లేదు ఏం లేదు కొడుకా, ఇప్పుడే వస్తున్నావా? రారా లోపలికి రా అయ్యా. సరిత? ఆ అమ్మా. ఆగో బావ వచ్చిండు చూడు. ఆ బావా ఇప్పుడే వస్తున్నావా?
ఇప్పుడే వస్తున్నా గాని ఏమైంది అట్లా షాకు తిని మాట్లాడుతున్నావు, ఏమైంది సరే?
ఏం లేదు ఏం లేదు బావా, చెప్పకుండా చేయకుండా వచ్చినావు, కనీసం ఫోన్ కూడా చేయలేదు అని షాక్ అయి చూస్తున్నా. రారా కూర్చుందిరా. అబ్బబ్బబ్బా, పెద్ద ఆస్కార్ అవార్డు ఇయ్యాలి బిడ్డ నీకు. నీ బతుకు పాడగాను, ఎన్ని దినాలే గిట్లా యాక్షన్లు చేసుకుంటా బతుకుతావు పాపం. అల్లుణ్ణి చాలా మోసం చేస్తున్నావు. యావ ఎడ్డిగాడయ్యుండి అమాయకుడయ్యుండి మంచిగా చూసుకోక మంచిగుండక మగంతోని మంచి సంసారం చేయక ఎందుకు బిడ్డ గట్ల మోసం చేస్తున్నవే? ఈయన పాపము పక్కా ఉసురు ముడుతుంది నీకు. బావా లోపలికి రా బావా, కూర్చుందువు.
ఆ వస్తా వస్తా గాని స్వీట్ అమ్మెటు పోయింది, కనిపిస్తలేదు.
లోపల వండుకున్నదయ్యా అల్లుడు, బాగా నిద్ర వస్తుందంటే పండబెట్టామమ్మా అంటే కింద సాప బొంతలేసి పండబెట్టినయ్యా, ఎజ్జరైతే లేస్తుందేమో.
అవునా, ఏమైంది అత్తమ్మ, నువ్వు ఇంతసేపు మంచిగానే ఉన్నావు, ఇప్పుడేంది ఏదో ముఖమంతా మార్చుకున్నట్టు కనిపిస్తున్నావు, ఏమైంది అత్తమ్మ, ఎవరని ఏమని అన్నారా?
ఎవరేంది బిడ్డ అనేది? నా బిడ్డ గురించి నేను చెప్పుకుంటానికే నాకు సిగ్గైతుంది. అయ్యయ్యో, ఇంత మంచి రాముని గుణం అసొంటి గుణం గల అల్లుణ్ణి ఎట్లా మోసం చేయాలనిపిస్తుంది నా బిడ్డ బద్మాషి దానికి. పాపం పాపం, నీ ఉసురు తప్పక ముడుతుందయ్యా నా బిడ్డకు. ఏం కాలేదు బిడ్డ, బాధరణంగా ఉంటూనే ఉంటాయి కదా.
నీకేం బాధలమ్మా, మంచి నిమ్మలంగా తిని ఉండక నువ్వు మామ ఏ టెన్షన్ లేకుండా. ఇక మా మరదల పెళ్ళంటే ఇక మెల్లగా చేస్తారేమో, ఏం తప్పిపోయేది ఉంది కానీ టెన్షన్ పెట్టుకోవద్దమ్మా, ఉన్న రోజులు నిమ్మలంగా తిని ఉండాలి. ఎవరి కోసమో ఎందుకు చెప్పు టెన్షను.
అమ్మా అని నోటి నిండా పలకరిస్తున్నాడు ఆ కొడుకు. నాకు కొడుకులు లేకున్నా కొడుకు తీరు మంచిగా చూసుకునేది అల్లుడు దొరికిందని నేను మురుస్తుంటే ఇదేమో సంక నాకిస్తట్టే ఉంది మా బతుకులన్నీ. అమ్మ స్వీట్ అమ్మని లేపి తీసుకొని రాపోవే, వాళ్ళ డాడీ వచ్చిందని చెప్తే లేస్తుంది, నువ్వు లోపలికి పోయామని పంపిపో అమ్మ. పంపిస్తా పంపిస్తా, ఎందుకు పంపించను? నువ్వు చేసే కథలు అబ్బో మామూలుగా లేవే తల్లి, ఎన్ని అబద్ధాల మాటలు మాట్లాడినావు. ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు బిడ్డ ఫోను అని అంటే మీ అల్లునితోనమ్మా అని అంటే, అయ్యో అల్లుడు బిడ్డ ఒక దగ్గర ఉండక చాలా దినాలు అవుతుంది మాట్లాడుకుంటే, పిల్లమ్మ కూడా మాట్లాడుకుంటే అంతకన్నా సంతోషం ఏముంటదని నేను మూసుకొని పోయినా. గీసొంటి కథలు పడతావని నాకేమెరక బిడ్డ, యువంతో మాట్లాడుతున్నావు.
ఏమైంది సరి, ఎందుకు రానంటున్నావు జాతరకు? అమ్మ ఒకటే పనినా పానం తింటుంది, నడు తయారు గర్రి స్వీటమ్మని తీసుకొని పోదాం నడు.
వద్దు బావా, నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, నాకు రాబుద్ది అయితే లేదు. అంతమంది జనం ముందు అబ్బో నాకు యాస్ట్ వస్తుంది, అమ్మో నాకు శాతనైతే లేదు. అయినా మస్తు మంది జనం వస్తారంట కదా, మనం ఎన్నడు పోలే కానీ అందరు అంటుంటే ఇన్నా వద్దు బావా, మళ్ళీ సరిపోదాం కానీ ఇప్పుడు వద్దు.
అరే ఇప్పుడు పోదామని అందరంటే మళ్ళీసారి పోదాము అని అంటవేంది? ఇక ఇప్పుడు అందరికీ పోవాలనిపిస్తుంది, అమ్మ నాయన ఒకటే పన్న పానం తింటుర్రు. ఇక మన మనసులు కూడా బాగాలేవు, మనం మనశ్శాంతిగా లేము కదా. ఇక ఆడికి పోతేనన్నా మంచిగా అవుతుందేమో, పానాడు పోదాం, తయారుగా పో.
డాడీ
లేచినవా బిడ్డ నా బంగారు కొండ?
డాడీ జాతర పోదామని అమ్మమ్మ తాత ఒకటే పని అంటుంటే మమ్మీ ఏమో ఒకసారి పోదామంటుంది, ఒకసారేమో ఏం రాను మీరే బుర్రి అని అంటుంది. మన మన పోదాం డాడీ, మమ్మీ రాదంట. అవునయ్యా, పిల్లయితే ఒకటే పని నా పాన తింటుంది, జాతర గుంట పోతంటారు కొంట పోతలేరు, ఎందుకు ఎందుకు అని ఒకటే పని తలుగుతుందయ్యా. జరా తీసుకోరాదయ్యా నువ్వన్నా, పిల్ల పానమంతా గక్కనే గుంజుతున్నట్టుంది.
అవునా నాన్న, జాతరకు పోదామని అమ్మమ్మను తాతను ఒకటే వేల్పిస్తున్నావా? ఇక నాయనమ్మ తాత కూడా రెడీగా ఉన్నారు పోతందుకు. మీ మమ్మీ రానంటే రానంటుంది, మరి ఎందుకో అర్థమైతలేదు. ఇక మీ మమ్మీ గట్లనే అంటది కానీ నడు నడు బిడ్డ తీసుకొని పోదాం మమ్మీని నాయనమ్మ తాత అందరూ. ఇక అమ్మమ్మ తాత వస్తే ఇట్లా మంచిగానే ఉంటుంది. అత్తమ్మ రారాదు రమ్మ, మీరు కూడా ఏం చేస్తారు ఇంటికాడుండి, ఇట్లా పోయి అట్లా వస్తాం కదా, అందరం కలిసిపోయినట్టు ఉంటుంది.
ఏమో కొడుకా, మేము గిట్లా పోదాం అనుకున్నాం, సరితమ్మని ఏగబెట్టింది. అందరు పోతున్నారు కదమ్మా మనం కూడా పోదామని ఆమని అన్నది. మళ్ళీ ఏమైందో అయ్యా, మళ్ళీ జరసేపు రాగానే ఏమొద్దు తీయమ్మా అని అంటుంది. ఎందుకో నాకు అస్సలు అర్థం కాలేదు.
అవునా సరి, ఒక పారి పోదామన్నావంట, మళ్ళీ నేను అడగంగానే ఎందుకు వద్దంటున్నావు? అంటే మీ అమ్మ ఊళ్ళెంబడి పోతావా మరి? అట్లయినా సరే పోరాదు.
నేను అట్లా అనలేదు బావా, మోదాలు అందరం కలిసిపోతే బాగానే ఉంటది అని అనుకున్న ఆలోచన చేసినా గానీ మళ్ళీ ఎందుకో వెనకడుగు వేయబుద్ధి అయింది బావా. చాలా మంది జనాలు ఉంటారంట అమ్మా, గా జనంలా తొక్కిసలాట అవుతుందంట, ఏమొద్దు అని మళ్ళీ అనుకున్న బావా. మరి పోతే మీరందరు పోరాదురు, నేను ఇంటికాన్నే ఉంటా.
ఏంది మేమందరం పోతే నువ్వు ఒక్కదాన్ని ఇంటికాడ ఉంటావా? అబ్బో బాగుంది కథ. ఇక పోయేదంతా కారణం నువ్వే, నీ కొరకే పోదాం అనుకుంటున్నాం, మేము గట్టినే అనుకుంటున్నాం, మీ అత్తగారు గట్టినే అనుకుంటుండొచ్చు. ఇక నువ్వు ఏదో పిచ్చి పిచ్చి శాతలు చేస్తున్నావు కదా, మనసంతా మారిపోయింది కదా. గా మనసంతా మంచిగా అయితందుకు శుద్ధం అయితందుకు పోదామంటున్నాము. నాడు సబ్బుదగ్గ తయారై రాపో, అందరం కలిసి పోదాము. మీ అత్త మీ మామ నీ మొగడు చెప్పినా అయినా వానే నువ్వు నడు తయారుగా పో. ఎందుకమ్మా గట్ల తిట్టి పాడి చేస్తున్నావు? అసలు మర్యాద అనేదే లేదు నీకు. అల్లుని ముందట గిట్ల బిడ్డను గట్ల తిడతారా అమ్మ చెప్పు? నేను రానంటున్నా కదా, నాకు ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ సరి పోదాం తీరి. ఎందుకు అట్లా ఒకటే బలవంతం చేస్తారు నాకు ఇష్టం లేని దాన్ని?
అత్తమ్మ ఆమెకు ఇష్టం లేదంటమ్మా, పోనీతి. ఇక ఆమెకు ఇష్టం ఉన్నప్పుడు వస్తుందేమో, అప్పుడు మనం గిట్లా ఆమెకు ఇష్టం వచ్చినప్పుడే పోదాం తీ. ఆమె మన మాట వినదు, ఆమె మాటనే గెలవాలంటది, ఎంతమంది చెప్పినా కాదంటది. ఇక ఆమె ఎప్పుడైతే అనుకుంటుందో గప్పుడే చేస్తుంది. పోనీతి అమ్మ, మనకెందుకు చెప్పు. ఎవడన్నా ఎట్లనన్నా కలవని గంగల్లన్నా పడని మనకెందుకు అత్తమ్మ? పడుతుంటే నాశనం అవుతుంటే మనం చూసుకుంటుండాలి అంతే కదా.
గంతే గంతే బిడ్డ, ఇది ఏమేమో కథలు పడుతుంది. ఇక నేనంతలో నేను నా బిడ్డ గురించి చెప్పుకుంటే మంచిగా ఉండదు కానీ పోని పోని గసంటి మాటలు నాకు రావద్దు కానీ అల్లుడు గట్ల ఊకుంటే కాని పని కానీ నాడు నాడు తీసుకోని పా. అవును డాడీ, నువ్వు గట్టిగా బెదిరియాలి. అందరు డాడీలు మమ్మీలని కొడతారు, తిడతారు, గట్టి గట్టిగా మాట్లాడతారు. నువ్వేమో ఎప్పుడే పోని పోని అని మమ్మీ చెప్తావు, అదే మాట వింటావు ఎందుకు డాడీ? గట్టిగా చెప్పు, ఎందుకు రాదు మమ్మీ, వస్తుంది. స్వీటీ, నీకు నోరు బాగా ఎక్కువైతుంది, నోరు ఎక్కువ చేస్తున్నావేంది? ఏమంటలేనా? అబ్బో అయ్యుందని అమ్మమ్మ ఉందని బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు కదా. ఉండు బిడ్డ, మన ఇంటికి పోయినాక డాడీ డ్యూటీకి పోతాడు, ఎవరు ఉండరు కదా, అప్పుడు నీ పని ఏందో చూసుకుంటాపా. నువ్వైతే ఫస్ట్ మన ఇంటికి పోదాం పా మమ్మీ, ఇంటికి పోయినాక ఏం సంగతి చూసుకుంటావో గప్పుడు చూపిద్దుపా. ఆగో గింత ఎత్తైనాక గా చిన్న పిల్లతో చెప్పించుకుంటానికి సిగ్గు అనిపిస్తలేదా బిడ్డ నీకు? నీ అమ్మ ఎప్పుడు మారుతావో ఏం కథనో, మంది జీవితాలు ఆగమైతుంటే చూస్తున్నావు కదా, ఇంకా సిగ్గొస్తలేదా అని పక్కతో పంటి పోతున్నట్టే కనిపిస్తున్నావు. ఇక అల్లుని ముందు గిసంటి మాటలు నేనంతలో నేనంటే మంచిగా ఉండదని నోరు మూసుకొని ఉంటున్నా కానీ నేనైతే లోపల ఆపుకోలేకుండా ఉంది ఉంది బిడ్డ నా బాధ. ఇక నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారితే మారు, లేకుంటే ఇక నీ ఇష్టము. ఎవరి తవ్వుకున్న గుంతలా వాళ్ళే పడతారు కదా. ఇగో చూసిరు కదల్లా, గిదే ఇయ్యాలంటే మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టురి. దోస్తులు, మేడారం జాతరకు ఎవరెవరు పోయినారు? జాతర జోరుగా జరుగుతున్నదంట. మేమైతే ఎప్పుడు పోలేదు దోస్తులు, ఎట్టెట్టుంటదో ఏం కథనో కూడా టీవీలలో ఫోన్లలోనే చూసుకుంటూ చేస్తాము. ఇక మీరు ఎవరైతే పోయిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయరి, ఎట్టెట్టుంటుందో మంచిగా ఉంటుందా లేదో కింద కామెంట్ చేస్తే మేము మళ్ళీసారి పోతానికి ట్రై చేస్తాం దోస్తులు. సరేనుల్లా, మరొక కంటిన్యూషన్ వీడియోతో రేపు మార్నింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి. Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.